ఆంధ్రప్రదేశ్లోని దళిత బహుజన కులాలకు అమరావతి బహుజన జేఏసీగా ఈ రోజున ఢిల్లీలో జనపల్లి శ్రీనివాసరావు గారి తల్లి సావిత్రమ్మ, అలాగనే సోదరుడు సుబ్బరాజు, అలాగనే ఈ కేసును మొదటి నుంచి వాదిస్తున్న అడ్వకేట్ న్యాయవాది సలీం గారు ఢిల్లీలో ఉన్నాం. ఇదే కోడికత్తి అంశం మీద ఢిల్లీలోనూ కూడా పెద్దలను కలిసి విజ్ఞాపన చేయాలని, డిమాండ్ చేయాలని ఇక్కడికి వచ్చారు. ఈరోజే తెలిసింది ఉదయం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మొన్న జరిగిన న్యాయ పోరాటంలో భాగంగా కోడికత్తి సీనుకి బెయిలు మంజూరు చేసింది. దాదాపు ఐదు సంవత్సరాల ఐదు మాసాలుగా ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్భై రోజులుగా జైలు శిక్ష అనుభవిస్తున్న అభంశుభం తెలియని కోడికత్తి సీన్ని న్యాయస్థానం విడుదల చేసేందుకు ఆదేశాలు ఇచ్చింది. చాలా శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ నిర్మాణంలో భాగంగా న్యాయస్థానాలు కనుక అడ్డుపడకపోతే, కాపాడకపోతే ఆంధ్రప్రదేశ్లో దళిత బహుజన కులాల యొక్క పరిస్థితి ఏంటనేది ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అధికార మదంతో, బలంతో ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ఐఏ రిపోర్టును ఆపినా, కేసుల మీద కేసులు వేసినా సలీం గారు మొక్కబోని దీక్షతో పోరాటం చేశారు. దీని మీద చాలా చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. ఎట్టకేలకు న్యాయం గెలిచింది న్యాయస్థానం చొరవతో. ఈ సందర్భంగా న్యాయమూర్తి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కోడికత్తి సీను బయటికి రావడం అనేది ఆంధ్రప్రదేశ్లో దళితులు చేసిన న్యాయపూరిత పోరాటానికి ఒక విజయ ప్రతీక. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మూర్ఖపు ముఖ్యమంత్రులు దళితుల మీద ఎన్ని వినపపాదాలు పెట్టాలని చూసినా కూడా మేము బాధపడతాం, కన్నీళ్లు పెడతాం, ఏడుస్తాం. ఈ సావిత్రమ్మ యొక్క అరణ్య రోదన్ని న్యాయస్థానం పట్టించుకుంది. మీరు ఎన్ని కాళ్ళు పెట్టినా చట్టంలోనూ న్యాయస్థానంలో రాజ్యాంగంలో ఉన్న ప్రక్రియలను మీరు అనసలేరని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ కోడికత్తి సీను విడుదలవుతున్న సందర్భంగా చాలా ఆనందంగా, ఆ తల్లి కళ్ళల్లో చాలా ఆనందంగా కనిపిస్తుంది, సుబ్బారావు కళ్ళల్లో చాలా ఆనందంగా కనిపిస్తుంది. కాబట్టి ఇందుకు సంబంధించి కోడికత్తి సీను విడుదల కోసం అన్ని విధాలుగా తోడ్పడిన మా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి షుబ్లీ గారు షుబ్లీ గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది పోరాడారు. పేరు పేరున అన్ని రాజకీయ పక్షాలకి ఈ న్యాయ పోరాటంలో భాగస్వామ్యం కలిగిన అన్ని న్యాయవాదులందరూ కూడా జై భీములు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్.